హాయ్ అండి, ఈరోజు వీడియోలో మా హోటల్లో మేము తయారు చేసే onionపకోడీ అండి. onionపకోడీ టేస్టీగా రావడానికి, ఎక్కువ crispyగా రావడానికి మేము దీంట్లో ఏం వేస్తామో, ఎలా కలుపుతామనేది అంతా వివరంగా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. onionపకోడీ అందరికీ కూడా ఫేవరెట్ పకోడీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోటే మనము చాలా సింపుల్గా దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి అప్పటికప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. దీనికోసం ముందుగా నేను ఒక ఐదు కిలోల ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఐదు కిలోల ఆనియన్స్, ఇంకా దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి కట్ చేశాను. తర్వాత దీంట్లోకి అల్లం తురుమండి, చిన్న అల్లం ముక్క తీసుకుని ఇలా తురుమేసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొరు కొత్తిమీర కొత్తిమీర కానీ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేను కరివేపాకు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ మనకి ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. కొంచెం ఎక్కువైనా కానీ చాలా ఉప్పు ఎక్కువలా కనిపిస్తుంది. దీంట్లోకి సాల్ట్ నేను ఒక స్పూన్ ఉన్నర వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని దీన్ని ఇలాగ బాగా చేతితోటైతే బాగా పిసుక్కోవాలండి. అలాగైతేనే ఈ ఆనియన్స్ అనేవి విడివిడిగా అవుతాయి. ఇంకా మనకి ఈ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా, అదంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. బయటకు వచ్చే వరకు కూడా ఇలాగ దీన్ని కలుపుతూనే ఉండాలి. దీంట్లో వాటర్ అనేది మనం అసలు వేసుకోకూడదండి. ఈ ఉల్లిపాయలోంచి వచ్చిన వాటరే సరిపోతుంది మనకి. అలాగైతేనే గట్టి పకోడీ అనేది టేస్ట్ బాగుంటుందండి. దాన్ని ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే అలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు గుప్పిళ్ళ వరకు బియ్యపిండి వేసుకుంటున్నామండి. ఈ బియ్యపిండి వేసుకోవడం వల్ల చాలా crispyగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బియ్యపిండి వేసిన తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగ బాగా పిసుకుతూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి శనగపిండి వేసుకోవాలండి. ఐదు కిలోల ఆనియన్స్కి ఒక కిలో శనగపిండి పడుతుంది. చూడండి, శనగపిండి కూడా వేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ వేసామంటే ఇది crispyగా రాదండి, మెత్తగా అయిపోతుంది. అందుకని వాటర్ వేసుకోకుండానే దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఉల్లిపాయలోంచి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ తోటే ఇది మనకి సరిపోతుంది. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుందండి దీంట్లో బియ్యపిండి వేయడం వల్ల.
ఏ హోటల్లోనైనా సరే బియ్య పిండి వేసి చేస్తారండి. ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది, ఎక్కువ crispy రావడానికి బియ్య పిండి వాడతారు. చూడండి, తర్వాత దీన్ని కలుపుకున్నాక నానబెట్టవలసిన అవసరం లేదండి. కలుపుకున్న వెంటనే వేసేసుకోవచ్చు. ఇది ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి. ఇది ఎక్కువ హీట్ మీద వేసామంటే కనుక ఇవి మాడిపోతుందండి తొందరగాని. అందుకని మీడియం హీట్ అయ్యాక మంట సిమ్లో పెట్టుకుని ఈ పకోడీని ఇలాగ ముద్దలా తీసుకుని ఒక చోట వేయకోకుండా ఇలాగ విడివిడిగా వేసుకోవాలండి. అలాగైతేనే మనకి ఈ పకోడీ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ముద్దలాగా వేసేసామంటే అవి గట్టిగా ఉండి ఫ్రై అవ్వదండి, అక్కడక్కడ పిండి పిండిలాగా ఉండిపోతుంది. చూడండి, ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. మంట మనము సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. ఈ onionపకోడీ అనేది ఒక్కొక్కసారి తొందరగా కలర్ మారిపోతూ ఉంటుందండి. అందుకని మనము మంట సిమ్లో పెట్టుకుని పకోడీని వేసుకున్నాను. ఒక వాయి వేసామండి, ఇంకో వాయి అయితే తర్వాత వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలాగే వదిలేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మంట హైలో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ వస్తే సరిపోతుందండి పకోడీ మనకి. తర్వాత దీన్ని తీసి ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత కూడా కొంచెం కలర్ మారుతుంది ఇది. అందుకని బాగా కలర్ రానివ్వకూడదండి. ఈ కలర్లో ఉన్నప్పుడే పకోడీ అనేది తీసేసుకోవాలి. దీన్ని అటు ఇటు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, అన్ని వైపులో కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగాని. పకోడీ మనకి తొందరగా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఇంకా స్టవ్ మీద అలాగే ఉంచామంటే కనుక అది తొందరగా కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. అందుకని ఈ కలర్లో ఉన్నప్పుడే పకోడీ అనేది మనము తీసేసుకోవాలి. తీసిన తర్వాత కలర్ మారి అది మనకి మాడిపోయినట్టు అయిపోతుందండి. అందుకని పకోడీ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఈ పకోడీ అంతా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఒక ట్రైలోకి తీసేసుకున్నాను మొత్తం అంతా కూడాని. తర్వాత దీంట్లోకి ఇలాగా పచ్చిమిరపకాయలు కొన్ని ఫ్రై చేసుకుంటున్నానండి. పైన కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలాగా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి. ఈ పకోడీలోకి ఇలా పచ్చిమిర్చి ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే ఈ పకోడీలోకి ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి నంచుకోవడానికి. చూడండి, పకోడీ తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ అనేది మారింది కదా. ఇదిగోండి, ఇది ఇంకా ఉంది. దీన్ని తర్వాత వాయి కింద వేసుకుంటామండి. ఇలాగ కలిపేసి మనం ఎక్కువసేపు ఉంచినా కానీ ఆ వాటర్ అనేది బయటకు వచ్చేసి నీరు నీరులాగా అయిపోతుందండి. ఎక్కువసేపు ఉంచకూడదు దాన్ని. కలుపుకున్న తర్వాత దాన్ని వెంట వెంటనే వేసేసుకుంటూ ఉండాలండి. ఒక వాయ మైసూర్ బొండాలు వేస్తున్నాడు, అవి అయిన తర్వాత మిగిలిన పకోడీ కూడా వేసేసుకుంటానండి. చూడండి, మంచి కలర్ఫుల్గా వచ్చింది, చాలా crispy కూడా ఉందండి.
వీటితో పాటే మేము మా హోటల్లో ఇలాగా సల్లపునుకులు, పకోడీ, ఇంకా మేము సమోసా, మిర్చి బజ్జీ, ఎగ్ బొండ కూడా వేస్తామండి. సమోసా అనేది ఒక్కొక్క రోజు మానేసి ఒక్కొక్క రోజు ఇలాగా ఆనియన్ పకోడీ అయితే వేసుకుంటూ ఉంటాము. ఈ పకోడీ మనము అమ్ముకోవడానికి ఈ విధంగా కాటాతోటి తూసుకుని వేసుకోవాలండి, లేకపోతే ఎక్కువ తక్కువ వెళ్ళిపోతుంది కదా. ఇది యాభై గ్రాముల బాటా అండి. ఇది ఇంకొకటి రాయి ఉంది కదా, అది కూడా యాభై గ్రాములే, రెండు కలిపి వంద గ్రాములండి. ఇది రెండు వందల గ్రాములు, యాభై గ్రాములు పది రూపాయలండి. వంద గ్రాములు అయితే ఇరవై రూపాయలు అమ్ముతాము. ఆ విధంగా అయితే మనము ఈ పకోడీ అనేది ఈ విధంగా తూకం వేసుకుని అమ్ముకోవాలి. చూడండి, వంద గ్రాములకి ఇంత పకోడీ వస్తుంది. వంద గ్రాములు ఇరవై రూపాయలండి. ఈ విధంగా కాటా ఒకటి ఉండాలండి పకోడీ అమ్ముకునేటప్పుడు. ఇలాగా పేపర్లో ఈ విధంగా చుట్టేసుకుని కవర్లో పెట్టిచ్చేస్తూ ఉంటామండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. నా హోటల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for.